ఈ ఐక్యతలో రెండు మాటలు చెప్పుకున్నాం. ఒకటి ఏం చెప్పుకోవాలనుకున్నాం మనము?
సహోదరులు వందనాలు వందనాలు వందనాలు.
మొట్టమొదటి ఏం చెప్పుకోవాలి ఐక్యతలో? వందనాలు చెప్పుకోవాలని. రెండోది
ఒకరికొకరు
ఒకరికొకరు గొప్పగా ఎంచుకోవాలని.
ఎంచుకోవాలి.
ఈరోజు మూడో మాట కూడా మీకు జ్ఞాపకం చేస్తా. మూడవది ఏంటంటే ఒకరికొకరు ఎడంగా ఉండకుండా ఎడబాయకుండా దగ్గరగా ఉండాలని. కొరింథీ రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 5వ వచనం చదివి సహాయం చేయండి. ఐక్యతలో ఉన్నవారు ఇక్కడ అంటున్నాడు.
ప్రార్థన చేయుటకు మీకు
కొరింథీ రాసిన మొదటి పత్రిక 7వ అధ్యాయము 5వ వచనం,
ప్రార్థన చేయుటకు మీకు సావకాశము కలుగునట్లు
ప్రార్థన చేయుటకు మీకు సహవాసము కలుగునట్లు
కొంతకాలము వరకు ఉభయుల సమ్మతి చొప్పుననే
కొంతకాలం వరకు ఉభయుల సమ్మతి చొప్పునే తప్ప
తప్ప ఒకరినొకరు ఎడబాయకుడి.
ఒకరినొకరు ఎడబాయకుడి.
ఎడబాయకుడి.
చాలు. అపోస్తలుడైన పౌలు గారు కొరింథీ సంఘానికి చెబుతున్నాడు. ఇక్కడ ఏ విషయం చెబుతుంటే అక్షరార్థంగా భార్య భర్త గురించి చెబుతున్నాడు. భార్య గురించి భర్త గురించి చెబుతున్నాడు. ఎందుకంటే భార్య భర్తల తర్వాత కలహాలు వస్తాయి, గొడవలు వస్తాయి, తగాదాలు వస్తాయి, కొట్లాటలు వస్తాయి, కోర్టు పాలు అయ్యే కూడా ఉంటాయి కొన్ని. కానీ ఇక్కడ పౌలు గారు చెబుతున్న మాట ఏంటంటే, మీరు సావకాశం ఉన్నంత వరకు కూడా మీరు ఒకరికొకరు సహించుకుని ఎడబాయకుండా ఉండండి అని చెప్పాడు. అంటే ఎడబాయకూడదు అంటే ఎడంగా ఉండకూడదు. సాధ్యమంత వరకు మీ ఇద్దరు కలిసికట్టుగా ఒక ఐక్యతగా ఉండాలని పౌలు గారు కొరింథీ సంఘాన్ని చెబుతున్నాడు. ఇది ఆత్మానుసారంగా మనం ఆలోచిస్తే భర్త అనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు, భార్య అనగా సంఘము. సంఘం అనే భార్య అయిన మనం అందరం కూడా దేవునికి ఎడబాయకుండా ఉండాలి. దేవునికి మనము ఎడబాయకుండా దేవుని వాక్యాన్ని వింటున్న మనము దేవుని ఎడబాయకుండా దేవుని సన్నిధిలో మనము గడపాలి. అలా గడపటమే అది ఐక్యతకు సాదృశ్యము. అందుకే పరమగీత గ్రంథం రాసిన భక్తుడైన సొలొమోను గారు చెప్పాడు ఆ మాట, నా ప్రియురాల ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోలుస్తున్నాను.
ఫరో యొక్క రథాశ్వములతో నిన్ను పోల్చెదను.
ఎందుకంటే ఆ రథాలకు ఉన్నది ఏంటంటే ఎడబాయి అంటారు గుర్రాలు. గడ్డి వేసినా అధికారి, గడ్డి వేయకపోయినా, ఒకదానికి ఎక్కువ వేసినా ఒకదానికి తక్కువ వేసినా, నీకేసాడు నాకేయలేదని, లేకపోతే నా ఆకలి తీరలేదు నీ ఆకలి తీరిందని కానీ అనుకునే గుర్రాలు కాదంట.
ఒకవేళ నా కడుపు నిండింది, నీ కడుపు నిండిపోయినా సమర్థించుకునే విధానం ఉందంట గుర్రాలకి. అందుకే మన కుటుంబంలో కూడా ఒకవేళ భర్త కడుపుని పెట్టినా భార్య తగ్గించు లేకపోయినా సర్దుకుంటారు కొంతమంది. ఒకవేళ పిల్లలు భార్య తిని ఏకరూపాయలు లాస్ట్కి వచ్చినప్పుడు భర్త కూడా కొంచెం ఉంటే ఆ కొంచెం తిని సర్దుకుంటే ఏ సమస్య ఉండదు. సమస్య రావాలంటే ఎంతోసేపు పడదు. మాట అంత చిన్నది లేదు, మాట అంత పెద్దది కూడా లేదు, వర్ణిస్తే అంతే. కనుక దైవ విధానంగా మనం చూస్తే అక్షరార్థంలో విడిపోవటం చాలా మంది ఉన్నారు, కానీ ఆత్మానుసారం మనం విడిపోకూడదు. మనం ఏముండాలంటే అందరం కూడా ఎడబాయకుండా ఒకరినొకరిని మన స్నేహాన్ని పెంచుకోవాలి, కానీ మన స్నేహాన్ని మనము పాడు చేసుకోకూడదు. దేవుని స్తోత్రం చెప్పండి. పాడు చేసుకోకూడదు. ఇప్పుడు విశ్వాసులైన మీరు ఆత్మీయ పిల్లలు, మీరు సావాసం, ఇది ఒక కుటుంబం, ఇది ఒక ఇల్లు, ఇది మనకు ఒక కుటుంబం. మీకు తల్లి తండ్రిగా దేవుడు సేవకుని సేవకురాలు మీకు పెట్టారు, మీరు మాకు బిడ్డలు. కనుక మీలో కొన్ని తేడాలు వస్తూ ఉంటాయి. వచ్చిన వాటిని ఏంటంటే సరి చేసుకోవాలి, సమర్థించుకోవాలి. తప్పు ఎవరిదైనా సరే సమర్థించుకుంటే దాని తగ్గ ప్రతిఫలం దేవుడు దయచేస్తాడని నేను ప్రభు పేరట మీకు మనవి చేస్తున్నాను. ఓ తల్లికి ఇద్దరు బిడ్డలు ఉన్నారు. పెద్దవాడికి వివాహం చేసిన తల్లి, చిన్నవాడు కాస్త అమాయకుడిగా ఉండేవాడు. అమాయకంగా ఉండి ఎవరు ఏ పని చెప్పినా చేస్తాడు. అయితే ఆ తల్లి చనిపోతా పెద్ద కొడుకుని పిలిచి, అయ్యా చిన్నోడు తప్పు, చిన్నోడు తెలివి తక్కువవాడు అయ్యా, నువ్వు ఉద్యోగం చేస్తున్నావు కనుక నీకు తెలివితేటలు ఉన్నాయి, నేను బట్టలకి అయిపోయింది, చచ్చిపోయే స్థితి వచ్చేసింది, కనుక చిన్నోడికి ఆ ఉన్న పొలంలో 4 ఎకరాల పొలంలో 5 ఎకరాల పొలంలో నువ్వు 3 ఎకరాలు తీసుకో, తమ్ముడు 2 ఎకరాలు పెట్టు. 2 ఎకరాలు వాడు తమ్ముడు పెట్టి ఆ ఇల్లు తమ్ముడి పేరు రాసేయి, ఆ 3 ఎకరాలు నువ్వు తీసుకుని నువ్వు ఉద్యోగం చేసుకున్నావు కనుక నువ్వు వేరే ఇల్లు కట్టుకో, ఈ ఇల్లును 2 ఎకరాలు తమ్ముడి పేరు రాసి తమ్ముడికి పెళ్లి చేయి నాయన అని చెప్పి తల్లి చెప్పి చచ్చిపోయింది. చచ్చిపోతే ఇప్పుడు ఆ అన్న అలాగే చేద్దామని చెప్పి తమ్ముడి దగ్గరికి వచ్చేరా, మరి నీకు ఇంతవరకు వ్యవసాయం చేత కాదు, ఏమి చేత కాదు, చెప్పిన మాట వినమంటే వింటావు, వెళ్ళి ఆ పలానా తెమ్మంటే తెస్తావు, పలానా చేయమంటే చేస్తావు, కానీ దాని వైనము వర్ణన నీకు తెలవదు, నేను నేర్పుతా రమ్మని చెప్పి తమ్ముడిని అన్న తీసుకెళ్తుంటాడు. అన్న తీసుకెళ్తా ఉండేటప్పటికి జరిగిన సన్నివేశం ఏంటంటే, వదిన వచ్చి అంటుంది, ఏడక ఆయన తీసుకెళ్తావు, వాడికి ఏం తెలుసు అని, ఎదురుగా అమ్మ చచ్చిపోయింది, ఆడికి మళ్ళీ 2 ఏళ్ళ పొలం ఎందుకు ఇవ్వాలి, ఆడికి పెళ్ళిని చేయాలి, ఆ పొలం అంతా మనకే ఉంటే పుట్టబోయే బిడ్డలకి ఆశదారులు అవుతాం, వాడికి ఎందుకు పెళ్ళి వద్దు, వాడికి పొలం ఇవ్వద్దు, అని ఏదో ఒకటి చేద్దాంలే అని భర్తకి భార్య చెప్పింది.
చెప్పి తన మనసులో పెట్టుకుని, తన అదుపులో పెట్టుకుంది భర్తను. ఇక అతను ఏం చేశాడంటే ఈ తమ్ముడు పట్ల
పట్టించుకోండి.
పట్టించుకోవట్లే. రోజుని ఈ తమ్ముడిని ఎట్లా చంపాలి, మరిదిని ఎట్లా చంపాలని చెప్పి ఆలోచించి ఏం చేసిందంటే అన్నం వండుకొని కూర్చుంది, ఏడుస్తుంది. ఏంటి వదినమ్మా, ఏంటి వదినమ్మా అని అడుగుతున్నాడు మరిది గారు. అయ్యా నాకు తలనొప్పి వచ్చింది, ఈ తలనొప్పికి పోవాలంటే ఇది సామాన్యమైనది కాదు, బాగా బాధ పెడుతుంది, ఎన్నో మందులు అన్నీ తగ్గలేదు, కనుక ఈ తలనొప్పి పోవాలంటే మరి నాకు ఇప్పుడు మందు కావాలి, నువ్వు చేస్తావా అన్నాడు. చెప్పు వదినమ్మా, నీ మాట వింటా అన్నాడు. ఏం లేదు, నల్లదాసు పాము ఇసం కావాలి, రాక్షసుడు కొమ్ము కావాలి. ఆ కొమ్ము ఆ నల్లదాసును పట్టుకొస్తే ఇది తగ్గిపోయింది. మరి ఆ పని నువ్వు చేయగలుగుతావంటే చేస్తాను అన్నాడు. ఏమన్నా చెప్పండి, నేను వెళ్ళి చేస్తాను తీసుకొస్తాను చెప్పి వెళ్ళాడు. పాపం అడవిలోకి వెళ్ళాడు. అడవిలోకి వెళ్తే ఏ పాము దొరకల, నల్లదాసు పాము దొరకల. ఇక ఏం చేయాలి, రాక్షసుడు కనపడతల్లా. అడవిలోకి వెళ్ళాడు, పెద్ద కేకలేసాడు, రాక్షసుడిని కేకలేసాడు. ఆ కేకలకి ఎవడరా నన్ను రాక్షసుడిని కేకేస్తానని చెప్పి రాక్షసుడు బయటకు వచ్చాడు. ఆ చూసిన తర్వాత ఏంటి నన్ను పిలిచేవు, నన్ను చూస్తే అందరూ భయపడతారు, నువ్వేంటి భయపడకుండా నన్ను పిలిచేవంటే అని అంటాడు, మా వదిన గారికి తలనొప్పి వచ్చింది, ఆ తలనొప్పి తగ్గాలంటే నాగుపాము కోసం 2 రోజులు పాటు తిరుగుతున్నాను, పాము కనపడలేదు. ఆ పాముని నీ తల మీద ఉన్న కొమ్ముని తీసుకురమ్మంది, అందుకని నీ కొమ్ము ఆ పాము నాకు కావాలి, అందుకని వచ్చాను అన్నాడు. ఆ రాక్షసుడు అనుకున్నాడు, అరే వీడు ఎవడో అమాయకుడు, మొత్తానికి ఎవరు ఇతను చూస్తే అమాయకుడిగా ఉన్నాడు, ఈ అమాయకత్వాన్ని మనము చూసి సరే నేను నీకు కొమ్మిస్తాను, నేను చెప్పినట్టు చేస్తావా అన్నాడు. ఆ చేస్తా అన్నాడు. నాకు ఒక కూతురు ఉంది, నా కూతురు నువ్వు చేసుకో, నీ కొమ్మిస్తాను, ఇంకా ఏమిస్తాను, నల్లదాసును కూడా తీసుకొచ్చి నీ పట్టి బుట్టలో పెట్టిస్తాను అన్నాడు.
నల్లతో విషయాన్ని
అయితే నన్ను చేసుకోవడం మరి మీ అమ్మాయి ఇష్టపడిద్దా? ఇష్టపడిద్దా అన్నాడు. ఆ అమ్మాయిని అడిగాడు, ఆ అమ్మాయి కూడా ఇష్టపడింది. ఆ అమ్మాయి బాగా చక్కగా ఉంది, చాలా సౌందర్యంగా ఉంది, అందంగా ఉంది. చూశాడు ఇద్దరు. సరే మా వదిన గారు తలనొప్పి తగ్గిపోతే నేను మీ అమ్మాయిని చేసుకుంటా అన్నాడు. ఏమన్నాడు? మా వదిన గారు తలనొప్పి తగ్గిపోతే నీ కూతురు చేసుకుంటా అన్నాడు. చేసుకో అని చెప్పి ఆ పని ఆ కొమ్ము ఆ నాగుబావును పట్టి బుట్టలో పెట్టి ఎత్తుకొచ్చి ఇచ్చాడు. ఆ బుట్టను తీసుకుని ఎత్తుకొచ్చి వదినకి ఇచ్చాడు. వదినకి ఇస్తాక ఆ పాము చూడగానే పరారైపోయింది. ఆ కొమ్మును చూసి పాము చూసి పరారైపోయింది. అమ్మో నా తలనొప్పి లేదు ఏం లేదు, వదినమ్మ నువ్వు అన్నావని నేను తెచ్చాను, ఇదిగో ఆయన ఆ రాక్షసుడు కూతురు కూడా నాకు ఇచ్చాడు, పెళ్లి చేశాడు అన్నాడు.
అన్న తర్వాత అప్పుడు ఈయన తెలివితేటలు రావటం కొరకు ఆ రాక్షసుడు కూతురు ఏం చేసిందంటే అతను కొన్ని ఆహారం పెట్టింది, అయ్యో దినుసులు. అప్పుడు ఈయన తెలివితేటలు వచ్చింది బాగా. వదినమ్మా, ఈ ఆస్తి నాకు అక్కర్లేదు, నువ్వు ఆస్తి కోసమే కదా నన్ను అవి తెత్తానికి వెళ్తే పాంగర్ చచ్చిపోతాను అనే కదా నాకు చెప్పింది, ఇవన్నీ నాకు తెలుసు, కానీ ఈ ఆస్తి వద్దు, ఇల్లు కూడా వద్దు, ఇవన్నీ నువ్వే పెట్టుకో, నా భార్య నేను శుభ్రంగా పోతామని చెప్పి అప్పుడు కాళ్ళ మీద పడింది, అయ్యా నన్ను క్షమించు. ఎందుకంటే మనము ఒక పని చేస్తున్నామంటే పనులు ఎడబాయకూడదన్న విషయాన్ని చెబుతున్నాను. ఇప్పుడు ఆ మంచితనము ఎక్కడి నుంచి వచ్చింది? ఆ తెలివి తక్కువ నుంచే వచ్చింది. అతను కీడుకు ప్రతికీడు చేయపోవటం వల్ల ఇప్పుడు అతను గౌరవించబడ్డాడు, అతను ఆశ్రయించబడ్డాడు. ఈమె కూడా తన తప్పు తాను తెలుసుకుంది. ఇద్దరు మళ్ళీ కుటుంబాలు రెండు సంతోషంగా ఉంది. అలాగే మన సంఘంలో మనం కూడా విశ్వాసులైన మనలో తగాదాలు రాకుండా ఉండవు. ఓ దొడ్డో గొడ్డు ఉండండి పొడుచుకుంటుంటే మళ్ళీ ఓటవ్వాలి, ఒక ఘాట్లో పడి గడ్డి మెయ్యాలి. అలాగే మీరందరూ కూడా సమస్య వచ్చిందని చెప్పి సంఘాన్ని విడిచిపెట్టకుండా వస్తే ఓ చోట వచ్చినప్పుడు అలాంటప్పుడు మనం ఏంటంటే వాటిని సమస్యలు మనం సమర్థించుకుని తగ్గించుకోవాలి. ఎందుకంటే మనము ఈ లోక సంబంధులం కాదు. మనం ఎవరు చెప్పండి, మనం పరలోక సంబంధులమే. ఎప్పటికైనా మనం పరలోకం పోవాలి. పరలోకం పోవాలంటే ఇక్కడ ఉండగానే మనము ఎడబాయకుండగా సరిచేసుకుని ఐక్యతగా ఉండాలి. ఈ గుర్రాలకున్న ప్రాముఖ్యత అదనమాట. ఒకదాన్ని ఎక్కువ తిన్నా ఒకటి తక్కువ తిన్నా సమర్థించుకునే మనస్తత్వం వాటికి ఉంది. రైతు ఒక దాన్ని బాగా చూసి ఒక దాన్ని చూడకపోయినా సమర్థించుకునే బాధ్యత ఉంది. అలాగే సంఘంలో కూడా మనము కూడా ఎట్లుండాలంటే చెప్పండి, ఒకరికొకరు ఏదైనా భేదం వచ్చినా దాన్ని సరిచేసుకోవడం కొరకు వచ్చి వాక్యం వినాలి. వాక్యమే మనల్ని సరిచేస్తుంది. వాక్యాన్ని బట్టి మనం నడుచుకుంటే వాక్యం మనల్ని సర్వసత్యంలోకి నడిపిస్తుంది. అందుకని దయచేసి మీరందరూ కూడా వాక్యాన్ని బట్టి మీరందరూ ఐక్యతగా ఉండాలని నేను ప్రభు పేరట నేను మీకు మనవి చేస్తున్నాను. ఐక్యత అనేది చాలా ప్రాముఖ్యం. మనం ఎత్తబడే గుంపులో ఉండాలి. ఏ దినమును ఏ గడికి ఏం జరుగుతుందో మనకి తెలియదు కనుక తెలియని దినాల్లో జీవిస్తున్న మన జీవితాల్లో మనము ఎడబాయకుండా ఉండాలి. ఎడబాసామనుకో అపవాదికి మనము అలసైపోతాం. అపవాది మనం ఎట్టబడితే అట్లా ఆడిస్తుంది అనమాట. అందుకని మనము దేవుని సన్నిధిలో పెరిగే బిడ్డలం. మనందరం ఒక ఐక్యతగా ఉంటే ఏదైనా మనం సాధించగలుగుతాము. హల్లెలూయా.
ఏదైనా సాధించగలుగుతాం. ప్రాణ అపాయం వచ్చిన షద్రకు మేషాకు ఐక్యత కోల్పోలేదు. హల్లెలూయా. వాళ్ళ ఐక్యత కోల్పోకుండా ముగ్గురు ఐక్యతగా ఉండమంటే ఆ కార్యం దేవుడు జరిగించాడు. అలాగే మనం కూడా ఐక్యతగా ఉండాలి. నూతన సంవత్సరం రాబోతుంది కనుక ఈ పండుగ దినాల్లో చెప్తున్న వర్తమానం మీరు విని ఐక్యతగా ఉండాలని ప్రభు పేట మనము చేస్తూ ఉన్నాను. కనుక ఎన్ని చెప్పినప్పటికీ ఎన్ని మూడు చెప్పాను. ఐక్యతలో ప్రాముఖ్యమైన విషయాల్లో మూడు చెప్పాను. కనుక మనము ఎడబాయకుండా ఉండాలి. కుటుంబంలో కూడా భార్యాభర్తలు ఎడబాయకూడదు, అన్నదమ్ములు ఎడబాయకూడదు, అప్పచెల్లెలు కూడా ఎడబాయ. అలాగే సంఘంలో కూడా మనము చిన్న చిన్న సమస్యలు వచ్చినాయి కానీ బాధలు వచ్చినాయి కానీ మనం వాక్యాన్ని బట్టి మనం ఎడబాయకుండా ఉంటే ఆ ఐక్యతను బట్టి దేవుడు తగ్గించుకున్న వాళ్ళని హెచ్చిస్తాడు, హెచ్చించుకున్న వాళ్ళని తగ్గిస్తాడు, ఇద్దరు సమానం చేస్తాడు. దేని సూత్రం చెప్పండి? ఇప్పుడు తగ్గించిన వాళ్ళని హెచ్చిస్తాడు, హెచ్చించిన వాళ్ళని తగ్గించేతనే చేస్తాడు. దేవుడు సమానం చేస్తాడు అన్నమాట. ఆయన సమాధానకర్త కనుక ఆ సమాధానకర్త దగ్గర మనం కూడా సమాధానంతో ప్రార్థన చేసుకుని ఐక్యతగా ముందుకు సాగిపోదామని ప్రభు పేట మనం చేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాను. దేవుడు ఈ వాక్యం అందరి పట్ల నీరు గట్టి ఫలింపజేయునుగాక. యేసు ప్రభు వారు కూడా అందరు దూషించారు, ద్వేషించారు, అయినా అందరినీ సమానంగా చూశాడు. మన కొరకు ఆయన ప్రాణం పెట్టాడు, తిరిగి లేచాడు, త్వరగా రాబోతున్నాడు. కనుక మనము కూడా సమాధానముతో దేవునిలో ఐక్యత కలిగి ఉందామని మనం ముందు ఉన్న పండుగలన్నీ కూడా చక్కగా చేసుకుందాం. అందరూ కూడా రండి, ఆసక్తిగా మనము మేలు పొందుకుందాం, దేవుని దీవెన పొందుకుందాం. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. దేవుని ప్రేమ, మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ సావాసము, సహాయము కూడి వచ్చిన అందరికీ సకల పరిశుద్ధులకు దేవుడు సదాకాలం మన అందరూ తోడుగా ఐక్యతలో ఆనందించే కృప పరిశుద్ధాత్మ దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. ప్రవేశ రక్తమే జయం, ప్రభు శివ రక్తమే జయం, ప్రవేశయ్య నామం సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. బలో క్రీస్తు మహారాజుకి, రాన్మ రారాజుకి, రోగుల వైద్యుడికి, దయ్యాలపై జయశీలికి, మన సంఘాన్ని ప్రధాన కాపరికి, త్వరగా రాబోతున్న పెళ్లి కుమారుడు యేసు ప్రభువారికి హల్లెలూయా. అందరి.